హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లోనే వేస్ట్గా పడేసే బాటిల్తో డెకరేటివ్ ఐటమ్ రెడీ చేసుకోవచ్చు. ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. నా ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వాటర్ కలర్స్ అండి. డైరెక్ట్గా బ్రష్ అందులో పెట్టి పెయింట్ వేస్తే మనం పెయింట్ వేసే లోపు గాలి తగిలి పెయింట్ అయితే గట్టిగా అయిపోద్ది అనమాట. ఒక వేస్ట్ ప్లేట్లోకి కొంచెం కొంచెం వేసుకుని యూజ్ చేయాలి. ఇది ప్లాస్టిక్ బాటిల్ కదా, సో వెయిట్కి పడిపోద్ది అని చెప్పేసి నేను ఆ మూత అయితే పెట్టాను అనమాట. గ్లూతో స్టిక్ చేశాను. వేస్ట్గా ఇంట్లో అట్టపెట్టెలు ఉంటాయి కదా ఎంటీవీ, సో దాన్ని ఎలా అయితే యూజ్ చేశాను. ఇది మనీ ప్లాంట్ అనమాట. మనం వేస్ట్గా తీసేస్తాం కదా, ఎక్కువ వచ్చేస్తే చివర్ల కట్టని, సో దాన్ని నేనైతే ఎలా యూజ్ చేస్తున్నానో పడేయకుండానే. ఫైనల్లీ మన డెకరేటివ్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో షెల్ఫ్స్ ఎక్కడైనా చిన్న చిన్న ఖాళీగా ఉంటే అక్కడ పెట్టుకుంటే అందంగా కనిపిస్తుంది. వీక్లీ వన్స్ వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.